హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఈరోజు ఒక బిగ్ scam గురించి మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఎందుకంటే ఇటీవల కాలంలో మా ఊర్లోనే ఒక scam జరిగింది. ఆ scam బారిన మీరు కూడా పడకుండా ఉండటానికి నేను ఈ వీడియో అవేర్నెస్గా చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈ scam ఎలా జరుగుతుంది అంటే మెయిన్గా మీకు ముందుగా ఫోన్ కాల్ వస్తుంది. ఫోన్ కాల్లో ఎగ్జాంపుల్కి శాంసంగ్ J74 కానీ లేదా ఐఫోన్ అని మీకు అలా కాల్స్ వస్తుంటాయి. కాల్స్ వచ్చి ఆ కాల్లో కూడా వాళ్ళు ఏం చెప్తారంటే మీకు లక్కీ డ్రాలో కానీ లేదా మీకు ఆఫర్ తగిలింది, ఈ ఆఫర్లో మీకు 80% ఫోను డిస్కౌంట్ పోతుంది, మిగిలిన అమౌంట్ మీరు పే చేస్తే ఇది మీ సొంతం అవుతుంది, మీకు పంపించమంటారా అని అడుగుతారు. మీరు కామన్గా ఆర్డర్ ఏంటి వాటి డీటెయిల్స్ అన్నీ తెలుసుకుంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే మినిమం 30,000 40,000 రూపాయల ఫోన్ని మీరు ఒక 4,000 పే చేస్తే ఇస్తానని చెప్తారు. మనం కూడా ఏం చేస్తామంటే ఆఫర్ అంటే నిజమే కదా అని చెప్పి తీసుకుంటాం. అట్లా తీసుకుంటే ఏమవుతుందంటే ఆ పార్సల్ వాళ్ళు పంపిస్తారు. పంపించిన తర్వాత ఆ పార్సల్ని మనం అమౌంట్ పే చేస్తాం, తీసుకుంటాం. కానీ అందులో ఆ ఐటెం ఉండదు. ఒక ఐప్యాడ్ కానివ్వండి లేదా ఒక పవర్ బ్యాంక్ కానివ్వండి, చిన్న చిన్న ఒక 1000 రూపాయల లోపు వస్తువులు పెట్టి మన దగ్గర నుంచి 4,000 దాకా లేదా వాళ్ళు ఎంతైతే అమౌంట్ చెప్తారో అంత అమౌంట్ వాళ్ళు తీసుకుంటారు. మళ్ళీ మనం రిటర్న్ చేసే ఆప్షన్ ఉందేమో అనుకుంటారు. ఇక్కడ రిటర్న్ ఉండదు, రిటర్న్ ఉండదు. ఆ పార్సల్ తీసుకున్నామంటే ఇంకా గోవింద కల్లారా. ఈ వీడియో ఎలా జరిగింది ఏంటి అన్నది చూడండి. ఈ వీడియోలో కూడా చూపిస్తాను చూడండి. చూడండి, ఆర్డర్ని ఓపెన్ చేస్తున్నాడు. ఈ ఆర్డర్ మనకి 3,500 అని చెప్పారు. ఇందులో కూడా సామ్సంగ్ మొబైల్ వస్తుందని చెప్పి ఈ ఆర్డర్ పంపిస్తే ఈ కస్టమర్ తీసుకున్నాడు. ఇతనికి ఆల్రెడీ చెప్పాము ఇలాంటి ఫ్రాడ్స్ ఉంటాయి, ఆఫర్స్లో మొబైల్స్ ఎలాంటివి రావు అని చెప్పాము. అయినా కానీ ఇతను వినలేదు. ఆ బాక్స్ని పూర్తిగా సీల్ చేస్తున్నాడు. ఆ సీల్ చేసిన తర్వాత ఏ ఐటెం ఉంటుందో కూడా మనకి నేను ఆల్రెడీ చూసా కాబట్టి నాకు ఆల్రెడీ తెలుసు, మీకు లైవ్లో చూపించాలని చెప్పి ఈ వీడియో చేశాను. చూడండి, 300 రూపాయల ఒక ఐప్యాడ్ పెట్టారు. ఆ ఐప్యాడ్ చూసేసరికి అతనికి ఆల్మోస్ట్ కళ్ళెంట నీళ్ళు అయితే తిరుగుతున్నాయి. నేను ఎగ్జాక్ట్గా అతని ముందుగానే ఇలాంటి ఐప్యాడ్ వస్తుందని చెప్పాను. ఆ ఐప్యాడే ఖచ్చితంగా వచ్చింది, అది రిటర్న్ లేదు. చూడండి ఐప్యాడ్, దానికి 4,000 పే చేశాడు ఆ పర్సన్. చెప్తున్నా కానీ వినకుండా 4,000 పే చేశాడు. ఇలాంటివి జరుగుతున్నాయనే ఈ వీడియో నేను చేశాను. అసలు నేను లైవ్గా ఆ పార్సిల్ని ఓపెన్ చేసాం. ఓపెన్ చేసి వీడియో కూడా ఉంది చూడండి. ఆ వీడియోలో ఓపెన్ చేస్తే మొబైల్ ఒక 15,000 రూపాయలు మొబైల్ వస్తుందని చెప్పి ఆ పార్సిల్ని తీసుకున్నాడు అతను. ఎవరో ఫోన్ చేశారు, వచ్చింది, అమౌంట్ కట్టాడు. లైవ్లో ఏమొస్తుంది ఏంటి అన్నది అని చెప్పి నేను ఫ్రాడ్ అని కూడా చెప్పి అతనికి, కానీ అతను నమ్మలేదు. వీడియో కూడా రికార్డ్ చేశాను. వీడియో కూడా రికార్డ్ చేసి తీస్తే అతనికి 300 రూపాయల ఐప్యాడ్ తగిలింది. 3,500 ఏమో పే చేసుకున్నారు. అది కూడా రిటర్న్ ఉండదు. మీరు రిటర్న్ కాల్ బ్యాక్ చేస్తే ఆ నెంబర్ కూడా కలవదు. ఇలాంటి scams ఎన్నో జరుగుతున్నాయి. చాలా జాగ్రత్తగా ఉండండి. మీరు ఒకసారి ఫ్లిప్కార్ట్లో కానివ్వండి, అమెజాన్లో కానివ్వండి, మీరు ఆర్డర్ పెట్టుకుంటే అది పెట్టారా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. మీరు ఆర్డర్ పెట్టుకుని ఉంటే ఆ అమౌంట్ మీకు తెలిసి ఉంటుంది. స్టేటస్ కూడా చెక్ చేసుకొని మీ ఆర్డర్ కాదు మీరు తీసుకోండి. ఎవరన్నా కాల్స్ చేసి మీకు ఇలా ఆఫర్ వచ్చింది, ఇంత కడితే చాలు, ఇది పంపిస్తున్నామన్న అన్ని మటుకి 100% ఫ్రాడు. ఎవరు కూడా లక్కీ డ్రాలో ఇలాంటి ఫోన్స్ కానివ్వండి, ఇలాంటి ఐప్యాడ్స్ కానివ్వండి, ఏమీ కూడా లక్కీ డ్రాలో ఇవ్వరు. మీరు ఈ వీడియోని మాత్రం దయచేసి గమనించి మీకు ఎవరికన్నా మీ ఫ్రెండ్స్ వాళ్ళ ఫ్యామిలీస్ ఎవరన్నా ఉంటే వాళ్ళు కూడా ఇలాంటి scam నుంచి బారిన పడకుండా మనీ సేవ్ చేసుకోవాలనుకుంటే మటుకి ఖచ్చితంగా ఈ వీడియో లైక్ చేయండి. Okay, bye friends.